హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ మేఘన్విత. మీ ముందుకు ఎందుకు వచ్చిందో తెలుసా? డాన్స్ చేయడానికి మాత్రం కాదండోయ్. జనవరి 22న అయోధ్య రామాలయంలో విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కదా, ఈ విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు ఆలయ విశేషాలను మనం చెప్పుకుందాం. అయోధ్యలో రామాలయ గుడికి 2020 ఆగస్ట్ 5న భూమి పూజ చేశారు. దేశంలోని 2587 తారా నుండి మట్టిని తెచ్చి ఈ గుడిని కట్టాడు. ఈ గుడికి మొత్తం 12 దారాలు ఉన్నాయంట. గుడికి మొత్తం 3 అంతస్తులు, ఒక్కో అంతస్తు 20 అడుగులు. గుడి మొత్తం 161 అడుగులు. గుడిని ఎంత ప్లేస్లో కట్టాడు తెలుసా? 0.77 ఎకరాల్లో. ఎంత పెద్దదో కదా! అమ్మో! ప్రధాన గర్భగుడిలో శ్రీరాముని చిన్ననాటి విగ్రహమే అబులల్లా. ఈ గుడి ఎవరో తెలుసా? చంద్రకాంత్ చోంపుల ప్రపంచంలో గుళ్ళని కట్టారట. ఈ వీడియోలో అయోధ్య రాముని కథతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.